ఏంటమ సార్ ఎక్స్టర్నల్ అఫైర్ ఆఫీసర్ ని కలవాలి అక్కడ కలితే చాలా మంది చూడు మావయ్య చూడు ఇటు మావయ్య చూడు ఇమిగ్రెంట్ డిపార్ట్మెంట్ లాస్ట్ క్యాబిన్ కి ఎస్ చెప్పండి సార్ నేను శ్రీకాకుళం నుంచి వస్తున్నాను సార్ విదేశాలకి పనికి వెళ్ళిన నా మొగుడు అక్కడే చనిపోయారు అంటున్నారు ఏ కంట్రీ దుబాయ్ సార్ అరబ్ ఎమిరేట్స్ సార్ డీటెయిల్స్ చెక్ చేస్తాను ఉండండి మీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడి నుంచే వచ్చింది మేడం ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడికి వచ్చారు మీరు ఎందుకు కోర్టుకి వెళ్ళారు మా ఇంటాయన చావుకి కారణం యాక్సిడెంట్ అని కూడా పనిచేసే వ్యక్తి ఫోన్ చేసి చెప్పారు సార్ కానీ ఆ గవర్నమెంట్ కంపెనీ ఆ విషయం ఒప్పుకోవట్లేదు సార్ వాళ్ళ నోట్ నుండి వస్తుందని కేసు పెట్టాను సార్ అక్కడికొచ్చి కూడా వాళ్ళు అబద్ధమే చెప్పారు సార్ ఇప్పుడు ఈ పరిస్థితిలో ఎవరిని ఏ సాయం అడగాలో నాకు అసలు అర్థం కావట్లేదు సార్ ఇదే సార్కి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి మీరే నాకు దారి చూపెడితే బాగుంటుంది సార్ మీరు చెప్పిన కంప్లైంట్ చెక్ చేసి చెప్పడానికి వన్ టైం పడుతుంది మీరు వెళ్ళిరండి అసలు ఏం జరిగింది నాకు జీవితాన్ని ఇచ్చిన మా బావతో జీవించడానికి నేను నోచుకోలేదు మా ఏరియా కౌన్సిలర్తో కాదు ఆఖరికి మా ఊరి ఎమ్మెల్యేతో కూడా మాట్లాడి చూశాను అమ్మా ఒక నిమిషమా మీ ఆయన విదేశాలకు వెళ్ళి చనిపోయారా ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఇలాంటి విషయాలకి సంబంధించిన మైగ్రెంట్ రిసోర్స్ సెంటర్ అనే ఒక ఆఫీస్ ఉంది అక్కడే విదేశాల్లో చనిపోయిన వారిని ఇండియాకి తీసుకురావడానికి సాయం చేస్తారు సార్ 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 నేను శ్రీకాకుళం నుండి వచ్చాను సార్ చెప్పండి సార్ మేము మీ ఆఫీస్కి వెళ్ళాము వాళ్ళు ఇక్కడికి పంపించారు ఏంటి అప్డేట్ లోడ్ అవును సార్ ఇప్పుడు ఆ విషయాన్ని మేము డీల్ చేయట్లయితే వాళ్ళే డీల్ చేస్తున్నారు అలాంటప్పుడు ఎక్కడికి పంపించారు ఇంకోసారి అక్కడికి అక్కడికి వెళ్ళండి సార్ సార్ వెళ్ళే ఏమండి వాళ్ళు అలాగే చెబుతారండి మీరు చేయండి అక్కడ టర్బన్ కట్టుకుని సింగో ఒక ఆయన ఉంటాడు వెళ్ళి ఆయన కలవండి సార్ మమ్మల్ని ఆయన ఇక్కడికి పంపించారు సార్ అక్కడ పది పదిహేను మంది సింగులు ఉంటారు నేను చెప్పేది రాజేంద్ర సింగ్ ఐఐఎస్ వెళ్ళి ఆయన కలవండి నువ్వు వెళ్ళి దాపు వదిలేస్తా అనుకున్నావా ఏమంటున్నావయ్యా ఎప్పుడు జరిగింది ఎక్కడో ఏంటో ఏమైనా అడిగావా నా దగ్గర నోరే తరవలేదుగా ఇది కూడా ఆఫీసర్తో చెప్తుంటే నేను పక్కన ఉన్నాను కాబట్టి తెలిసింది నేను మించి అడగలేదు పాపం ఎలా అడగని చెప్పు నువ్వు పొద్దున్నెల్లావు కదా ఉన్న ఆఫీసర్లు ఏమన్నారు వాళ్ళేమంటారు ఎప్పట్లాగే ఆడికి పో ఈడికి పో ఇది మా పని కాదు వేరే ఆపేసరదని సాకులు చెప్తూనే ఉన్నారు వాళ్ళలో ఈరోజు ఒకడు ఫోన్లో ఆడుకుంటూ సమాధానం చెప్పాడు చూడు మనుషుల బాధ అర్థం చేసుకోలేని ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపించింది తెలుసా అసలు ఈ గవర్నమెంట్లో ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా అవన్నీ మల్లంట వాళ్ళు అక్కడికి పోతే మన సమస్యలను తీర్చడానికి కాదు కాబోలు ఆడికి పో ఈడకపో అని ఏవేవో సాకులు చెప్పి ఊరికే మనల్ని తిప్పించడానికి చూపించు చూపించు సరే అది ఏంటిది సార్ 타이ట్ సార్ టైట్ టైట్ సార్ టైట్ సార్ టైట్ సార్ సరే పో పో సమస్యల కోసం వచ్చేవాళ్ళ ఏంది చేస్తారని జల్లెడ పట్టి వెతుకుతున్నారు ఆ ఆ ఆరు మాసాలగా పెన్షన్ రాలేదయ్య మీరే పిచ్చాలయ్య మీకు పోనీ ఉంటుంది అయ్యా మీరు వెళ్ళండి బ్రిటిష్ నాకడమా సార్

கோபம் நீங்க எதுக்கு செய்யல சார் பிளீஸ் <Overlap/> சார் பிளீஸ் <Overlap/> నేను తీసుకెళ్తాను తీసుకెళ్తాను మీరు అనండి మళ్ళీ సీతారు చంటి దానికి గొంతు ఎండిపోతుంది ఏమయ్యా వెనక్కివయ్యా కొంచెం అర్థం చేసుకోండి అయ్యా వచ్చేది మన ఊరి మినిస్టర్ అయితే పర్వాలేదు సెంట్రల్ మినిస్టర్ మీ మూలైన మేము మేమో తీసుకోవాలా వెళ్ళండి కొంచెం వెనక్కి వెళ్ళి నిలబడండి 他干嘛？ వదలండి ఆవిడని వదలండి తప్పుకోండి తప్పుకోండి లీవ్ హా వదలండి లీవ్ హా ఎన్నమ్మా ఎన్న సడన్ గా ఇలా బండికి అడ్డం పడేంత కష్టం ఏం వచ్చిందమ్మా నీకు ఏ ఊరు ఏ గ్రూపు ఎన్న ప్రొటెస్ట్ కోసం పని చేశారు ఉంగ కోరికని ఒక పిటిషన్ లా రాసివండి ఎన్నాల ముడింజదా నేను కన్ఫర్మ్ గా చేస్తాను నీ కోరిక ఏంటి నా మొగుడు నాకు కావాలి ఐ డోంట్ గెట్ యు అర్థం కాలేదు ఈ అమ్మాయి భర్త నాలుగేళ్ళ క్రితం పని కోసం దుబాయ్కి వెళ్ళాడండి వెళ్ళిన చోట పది నెలల క్రితం యాక్సిడెంట్ అయి చనిపోయాడు మేడం ఆయన బాడీని ఇండియాకి తాగడానికి ఎంతో ప్రయత్నించాం కానీ వీలు కాలేదు మా సీతాల అందరికీ పిటిషన్ ఇచ్చింది అన్ని ఆఫీసులు ఎక్కి దిగింది ఇక చివరిగా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయనకి పిటిషన్ ఇద్దామని ప్రయత్నించింది మేడం ఆ ప్రయత్నం కూడా కొట్టడంతో ఇలా మీ కారు కట్టంగా సో సో ఆఫీసర్స్ సైండ్ ఎవ్రీ బ్యాక్ ఎల్లారం బ్యాక్ పోగా సెండ్ ఎవ్రీబడీ బ్యాక్ అందరిని వెళ్ళమని అండి ఓ நேன் இவர்த்த விடுக மாட்டாலும் போங்க கோபேக்